Hello my dear beautiful people, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే లాంగ్ వీకెండ్ మాకు. సో 3 డేస్ ఉంటుందన్నమాట. మండే లేబర్ డే హాలిడే వచ్చింది. సో మేమైతే గ్రేట్ పార్క్ అనే ప్లేస్కి వెళ్ళాము. ఇది కాలిఫోర్నియాలో ఇర్వైన్ సిటీలో ఉంటుంది. అండ్ సేమ్ ఇదే ప్లేస్కి మేము 4 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. అంటే ఆల్మోస్ట్ 2018 2019 ఆ టైంలో ఇదే ప్లేస్లో మేము ఉన్నామన్నమాట, ఇర్వైన్ సిటీలో. అప్పుడు కిడ్స్కి 3 ఇయర్సే, వాళ్ళకి మెమరీస్ ఏవి గుర్తులేవు, అందుకు మళ్ళీ తీసుకొచ్చాము. ఇప్పుడు వాళ్ళకి 9 ఇయర్స్, కొంచెం అన్నీ ఇప్పుడు తిరిగేవన్నీ గుర్తుంటాయి కదా, అందుకు. బట్ పిక్చర్స్ వీడియోస్ అన్నీ చూసి వాళ్ళకి చెప్పామన్నమాట, ఆ పిక్చర్లో ఉన్న ప్లేస్ ఇది అని చెప్పి. వాళ్ళకి లైట్గా గుర్తుంది కానీ అంత ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. ఇక్కడ world's largest, one of the largest helium balloon ఉంటుంది. Balloon ride మీరు ఎవరైనా ఎప్పుడైనా చేసుంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అది ఎలా ఉంటుంది అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ విజిటర్ సెంటర్కి వచ్చి మనం ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. మేము ఫీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫీ ఉన్నట్టు గుర్తు, బట్ ఇప్పుడైతే మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంతా. మొత్తం ఇక్కడ పార్క్ ఎంట్రీ కానివ్వండి, balloon ride, కరోజల్ అన్నీ కూడా ఫ్రీ. మనం ఎన్నిసార్లు అయినా ఎక్కచ్చు. బట్ balloon ride మాత్రం 15 మినిట్స్ ఉంటుంది రైడ్. సో మనం రిజిస్టర్ చేసుకొని మన మొబైల్ నెంబర్ ఇస్తే మన మొబైల్కి మెసేజ్ వస్తుందన్నమాట. ఒక్కొక్క ట్రిప్ అవుతూ ఉంటే మన ట్రిప్ దగ్గరకు వచ్చినప్పుడు 10 మినిట్స్ బిఫోర్ మన మొబైల్కి మెసేజ్ వచ్చినప్పుడు మనం అప్పుడు balloon రైడ్కి వెళ్ళాలి. అంతవరకు ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి కిడ్స్ ఆడుకోవడానికి, డిఫరెంట్ వెరైటీస్. అందులో ఇలా రోప్ రైడింగ్ కానివ్వండి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్లైడ్స్ ఉంటాయి, స్వింగ్స్ ఉంటాయి, అండ్ శాండ్లో ఆడుకునేవి, అలా చిన్న చిన్న గేమ్స్ చాలా ఉంటాయి. మనం ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్కి బ్యూటిఫుల్ వ్యూస్ చూపించినా కూడా కిడ్స్ అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వరు. వాళ్ళకి ఇలా ఆడుకోవడానికి ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటే వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో సేమ్ ఇదే ప్లేస్కి 4 ఇయర్స్ బ్యాక్ మేము వచ్చాం కదా, అన్ని మెమరీస్ అన్నీ రివైండ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అప్పుడు చిన్నపిల్లలు కదా, కొన్ని రైడ్స్ వాళ్ళు అన్నీ ఎంజాయ్ చేయలేకపోయారు. బట్ ఇప్పుడు అన్నీ కూడా వాళ్ళు మనం జస్ట్ పక్కన ఉంటే చాలు, వాళ్ళే అన్నీ రైడ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. Balloon చెప్పాను కదా, అదైతే మనకు 10 స్టోరీ బిల్డింగ్ ఉంటుంది కదా, 10 ఫ్లోర్స్ అంత హైట్లో ఉంటుందన్నమాట ఆ balloon లెంత్ అయితే. అండ్ ఆ balloon మొత్తంని ఒక సెంటర్లో ఒక స్ట్రింగ్ కనిపిస్తుంది కదా మీకు, అది 7 ఎలిఫెంట్స్ స్ట్రెంగ్త్ ఉన్న స్ట్రింగ్ అంట. సో ఇదైతే కంప్లీట్లీ ఎన్వైర్న్మెంటల్ సేఫ్ అండ్ అస్సలు వాల్యూమ్ ఉండదన్నమాట. అది రన్ అవుతున్నప్పుడు కానివ్వండి, పైకి వెళ్తున్నప్పుడు ఆర్ కిందికి దిగుతున్నప్పుడు వన్ పించ్ ఆఫ్ సౌండ్ కూడా ఉండదు అస్సలు. అండ్ జస్ట్ ఈ స్ట్రింగ్తో అంత balloon ఎలా ఆపరేట్ అవుతుంది అంటే, అది ఇన్సైడ్ మనకు భూమిలోనే ఒక సెటప్ చేసి పెడతారనమాట వాళ్ళు. అక్కడి నుంచే ఇది ఇలా స్లోగా పైకి వెళ్ళి స్లోగా వస్తుంది. ఆల్మోస్ట్ 150 ఫీట్ అబోవ్ అయితే వెళ్తుందనమాట. చాలా బాగుంటుంది ఎగ్జైటింగ్గా. అండ్ పైకి వెళ్ళినప్పుడు ఆ వ్యూ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది మార్నింగ్ టైమ్స్లో కూడా ఉంటుంది, బట్ ఫుల్ సన్నీగా ఉంటుంది కదా, అందుకు మేము ఈవినింగ్ ప్రిఫర్ చేసాము. 7 to 10 PM ఉంటుంది. మా రిజిస్ట్రేషన్ స్లాట్ అయితే 8:30కి అలా వచ్చింది. సో మేమైతే ఈలోపు ఈ రైడ్స్ అన్నీ కూడా కవర్ చేసుకున్నాము. కెరోసెల్ కూడా ఎన్నిసార్లైనా ఎక్కచ్చు, చాలామంది పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు అనమాట. ఫస్ట్ మా కిడ్సే ఎక్కారు, నెక్స్ట్ నన్ను పిలిస్తే నేను కూడా వెళ్ళాను. చిన్నపిల్లలతో కలిసి ఇలాంటివి ఎంజాయ్ చేసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మేము balloon రైడ్కి అయితే వచ్చేసాము. ఈ balloon అయితే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అండ్ ఓన్లీ 10 to 15 మెంబర్స్నే వన్ రైడ్ వన్ ట్రిప్కి తీసుకెళ్తున్నారు. యూజువల్గా అయితే 30 మెంబర్స్ పడతారంట. ఇక్కడంతా దాని హిస్టరీ అదంతా కూడా రాశారు. సో చాలా బాగుంటుంది, ఆల్మోస్ట్ పారాచూట్ ఫీలింగ్ వస్తుంది, బట్ అంత ఫాస్ట్గా వెళ్ళదు. సో మా balloon ride అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 15 మినిట్స్ ఉంటుంది. అదంతా ఎంజాయ్ చేసేసి మేము బెలూన్కి బాయ్ చెప్పేసి రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ 9:30కి అలా రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. Thank you so much for watching this video and have a nice rest of the day. Bye.